హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రీ క్రోధీ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరపు నుంచి. అలాగే ఈరోజు వచ్చేసి మేము ఉగాది పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఆ వీడియోనే ఇదంతా కూడా. మార్నింగ్ లేసి గుమ్మం అదంతా కూడా పూజించేసి వాకిలికి పువ్వులు మామిడాకులు అన్నీ కట్టేసి కిచెన్లోకి వచ్చాను. ఇక్కడ ముందు రోజే స్టవ్ మొత్తం తుడిచేసాను. ఇప్పుడు బొట్టు పెట్టేసి ప్రసాదం ప్రిపేర్ చేద్దామనేసి ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నాను అంతా. ఇలా ముందుగా అయితే స్టవ్ని పూజించేసి తర్వాత మనం ఏ గిన్నెకైతే ప్రసాదం చేస్తున్నామో అదే గిన్నెకి కొంచెంగా పసుపు రాసి బొట్టు పెడుతూ ఉన్నానండి. ఈరోజు నేను వచ్చేసి బొబ్బట్టు తయారు చేస్తున్నానండి ప్రసాదంగా. పూర్ణం ఇంకా బొబ్బట్టు, ఉగాది పచ్చడి ఇవి మూడు పెట్టి దేవుడికి పూజ చేసుకుందాము అనేసి ముందుగానే ఒక ట్వంటీ మినిట్స్ ముందే శనగపప్పు అనేది వాటర్లో వేసి నానబెట్టాను. అదే ఇక్కడ క్లీన్ చేసి తర్వాత కుక్కర్లో వేసి ఉడికిద్దామనేసి వేస్తూ ఉన్నాను. ఇలా మనం ఎంత కావాలనో అంత పప్పునైతే తీసుకొని కుక్కర్లో యాడ్ చేసుకున్నాను. అండ్ ఇది ఒక ట్వంటీ మినిట్స్ అట్లా నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతుందనేసి వాటర్లో వేసి నానబెట్టాను. డైరెక్ట్గా కూడా వేయొచ్చు, కొన్ని ఎక్కువ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పులో కొంచెంగా ఉప్పు అండ్ కొంచెం వచ్చేసి పసుపు అండ్ శనగపప్పు మునిగేంత వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని విజిల్ పెట్టేసుకోవడమే అండి. ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చిన వచ్చితే సరిపోతుంది. సో అంతవరకు ఉడికిస్తే సరిపోతుంది కదా. సో అందుకనేసి ఇక్కడ స్టవ్ పైన పెట్టేసి ఫస్ట్ అయితే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉన్నాను. దేవుడా ప్రసాదాలన్నీ మంచిగా కుదరాలి అనేసి. ఏ ప్రసాదం చేసినా నేనైతే అది ఖచ్చితంగా పాటిస్తాను. అండ్ ఇంకొక వైపు వచ్చేసి పప్పు కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అది ఇంకో కుక్కర్లో పెట్టేశాను. ఇక్కడ నేను ఈ పనులన్నీ చేస్తూ ఉంటే మా బాబు కూడా వచ్చాడు స్నానం చేసి. సో వాడికి కూడా బొట్టు పెడుతూ ఉన్నాను. ఏదైనా ఫెస్టివల్ వస్తే పిల్లలు ఇలా ట్రెడిషనల్గా రెడీ అయితే నాకు చాలా ఇష్టం. రిక్వెస్ట్ చేస్తూ ఉంటాను పంచ కట్టుకోమనేసి, లేదంటే పట్టు పావడ వేసుకోమని పాపని అలా. సో ఇక్కడ చూసారా, అందరికీ హాయ్ చెప్తున్నాడు. ఇలా నా పనిలో నేను బిజీగా ఉంటే మా బాబు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడండి. దేవుడి దగ్గర ఉండే సిల్వర్ విగ్రహాలు, సిల్వర్ ఐటమ్స్ ఏవేవి ఉంటాయో అవి తీసుకొచ్చి ఇక్కడ నా చేతికిస్తూ ఉన్నాడు క్లీన్ చేద్దామనేసి. ఇక్కడ నేనేం చేస్తున్నాను అంటే ఉగాది పచ్చడి కోసం చింతపండు నానబెడుతూ ఉన్నాను. కొంచెం నానబెడితే తొందరగా నానేసి గుజ్జు తీయొచ్చు కదా అనేసి నానబెడుతూ ఉన్నాను వాటర్ పోసి. ఇక్కడ చూసారా, నా ఈ పని చేసుకుంటూ ఉంటే ఇటువైపు కుక్కర్ కూడా విజిల్స్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ ఫైవ్ విజిల్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి మొత్తం విజిల్స్ రానిచ్చాను. అండ్ దాని తర్వాత వచ్చేసి ఒక త్రీ విజిల్స్లో ఫ్లేమ్లో పెట్టి వచ్చేలాగా చూశాను. అండ్ ఇక్కడ చూసారా, ఒబ్బట్టు కోసం పిండి కలుపుతూ ఉన్నాను మైదాని. ఇక్కడ మెజరింగ్ ఏం చెప్పట్లేదండి, నేను అందాజుగా వేస్తూ ఉన్నాను. మీరైతే ఒక కప్పు శనగపప్పుకి ఆల్మోస్ట్ ఒక హాఫ్ కప్పుకి కొంచెం పైగా ముక్కాలు కప్పు వరకు మైదాన్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే మాత్రం ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మైదాలో నేను చాలా ఒక చిటికెడంత సాల్ట్ అండ్ కొంచెంగా పసుపు వేసి మిక్స్ చేస్తూ ఉన్నాను. నేను బొబ్బట్టు నేర్చుకున్నప్పటి నుంచి ఇదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాను. కర్ణాటకలో అన్ని చోట్ల ఇలాగే చేస్తారు. ఈ ఒబ్బట్టు అనేది చాలా ఫేమస్ అండి ఇక్కడ కర్ణాటక స్టేట్లో. ప్రతి ఫెస్టివల్కి చేస్తారు. అండ్ చిన్న ఫంక్షన్ కూడా ఇదైతే కంపల్సరీగా పెడతారు. సో ఇక్కడ ఉప్పు అండ్ పసుపు బాగా మిక్స్ అయిన తర్వాత వాటర్ పోసేసి పిండి మొత్తాన్ని కలుపుతూ ఉన్నా. మరి చపాతీ పిండిలా కాకుండా కొంచెం లూజ్గానే కలుపుకోవాలి మైదాని. సో ఇక్కడ చూసుకొని వాటర్ పోసుకొని కలుపుతూ ఉన్నాను. పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉండాలి. అండ్ ఇక్కడ చూసారు కదా, మొత్తం అంతా చేతికి అంటుకుంటూ ఉంది. అండ్ అలా అని మరీ జారుడుగా కూడా ఏం లేదు, ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది మీకు. సో ఈ స్టేజ్ వరకు మనం వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకొని అండ్ పిండి మొత్తం నానిన తర్వాత ఇక్కడ మొత్తం పిండి కవర్ అయ్యేలాగా ఆయిల్ అనేది వేస్తున్నా. ఈ ప్లేస్లో మీరు గీ కావాలన్నా వేసుకోవచ్చండి. ఒక టూ టేబుల్ స్పూన్ వేసేసి ఆ ఆయిల్ మొత్తం పిండిలో పట్టేలాగా మిక్స్ చేస్తూ ఉన్నాను. పిండిని ఎంత సాఫ్ట్గా మిక్స్ చేస్తే అంత బాగా వస్తుంది ఒబ్బట్టు అనేది. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా పిండి మొత్తాన్ని చేత్తో ఒత్తుకుంటూ బాగా కలిపిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ వరకు దాన్ని రెస్ట్ ఇవ్వాలి. మూత పెట్టేసి పక్కకు పెట్టేశాను. అదే టైంలో నేను ఇక్కడ దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఎందుకు అంటే బిఫోర్ డే అమావాస్య వచ్చింది కాబట్టి సో క్లీన్ చేయలేకపోయాను. సో అందుకని మార్నింగే లేసి క్లీన్ చేస్తూ ఉన్నాను. నేనైతే ఏ ఫెస్టివల్ వచ్చినా సరే ముందు రోజే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. బట్ అనుకోకుండా ఎస్టర్డే అమావాస్య రావడం వల్ల ఈరోజే క్లీన్ చేయాల్సి వస్తుంది. అందుకని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను వచ్చేసి అన్ని సిల్వర్ ఐటమ్స్ నేను సబీనాతోనే క్లీన్ చేస్తా అండి.
సబీనా అండ్ కొంచెం లెమన్ వేసాము అంటే చాలా నీట్గా క్లీన్ అవుతాయి. సిల్వర్ ఐటమ్స్ డిజైన్ ఉండేటివి అయితే మాత్రం బాగానే పోతాయి. సో మోస్ట్లీ ప్లెయిన్ తీసుకోవడానికే ఇష్టపడండి. మేమైతే ఇలా కలశం తీసుకున్నాను లక్ష్మీ అమ్మవారిది. సో అది మాత్రమే ఎక్కువ టైం పడుతుంది నాకు, మిగతాటివన్నీ నార్మల్. అండ్ ఇక్కడ చూసారా, నేను దేవుడి పటాలు అవన్నీ క్లీన్ చేసుకునే టైంలో ఇక్కడ పప్పు కూడా విజిల్ మొత్తం పోయి చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. సో ఇప్పుడు ఇదంతా బాగా మెత్తగా మెదిపేసుకోవాలి. ఎక్కడా కూడా పప్పు అనేది కనిపించకుండా మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలి, మెత్తటి పేస్ట్ లాగా. అంతవరకు బాగా ఇలా మెదుపుకోవాలి. ఈ స్టేజ్లో కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీకి కూడా వేసేసుకోవచ్చండి. మనం వాటర్ చూసారా కరెక్ట్గా సరిపోయాయి, నేనేం వాటర్ తీయలేదు. పప్పు మునిగేంత వరకు వేస్తే సరిపోతుంది. ఇక్కడ చూసారా మొత్తం ఇలా అంత పేస్ట్ లాగా చేసుకున్నాం కదా మె మెదిపేసుకొని. ఇప్పుడు శనగపప్పు ఏ గిన్నెతో అయితే తీసుకున్నానో అదే గిన్నెతో కొంచెం తక్కువ బెల్లం యాడ్ చేస్తూ ఉన్నానండి. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే మాత్రం ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం అనేది ఎగ్జాక్ట్గా వేసుకోండి, స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. నేను కొంచెంగా తగ్గించి వేశాను. ఇలా మొత్తం అంతా వేసేసి బెల్లం మొత్తం కరిగేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచుకొని కరిగించుకోవాలి పప్పుతో పాటి. చూసారు కదా, బెల్లం అంతా ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి కరిగిపోతుంది. హీట్ తగిలే కొద్దీ బెల్లం అనేది మెల్ట్ అవుతూ ఉంటుంది. సో ఇది మొత్తం కొంచెం దగ్గర పడేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లోనే ఉంచాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇక్కడ చూసారా పచ్చి కొబ్బరి అండ్ ఇలాచి ఇవి రెండు వచ్చేసి మిక్సీకి వేసుకోవాలి. అదే ఇక్కడ చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీకి వేసి చేస్తున్నాను. కొంతమంది తురుములాగా కూడా పట్టి వేస్తారు, నాకు అంత టైం లేదనేసి మిక్సీకి వేసాను. మీకు ఓపిక ఉంటే మాత్రం తురుముకొని వేసుకోండి, అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు బెల్లం అంతా కరిగిన తర్వాత ఇక్కడ పచ్చి కొబ్బరి అండ్ ఇలాచీ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను, ఉండలు లేకుండా. బెల్లం మొత్తం కరిగేంత వరకు ఉంచుకొని తర్వాత ఈ కొబ్బరి అండ్ ఇలాచీ అనేది యాడ్ చేసుకోండి. ఇలా కొబ్బరి పొడి యాడ్ చేసిన కొద్దిసేపటికి మొత్తం కొంచెం గట్టిపడడం అనేది స్టార్ట్ అవుతుందండి ఎక్కువగా. సో కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగు అంటేసి స్మెల్ వస్తుంది, మాడిపోయిన వాసన. సో కొంచెం చిక్కబడిన వెంటనే నేను ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు గీ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. గీ వేయటం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది పూర్ణంలో. ఇక్కడ ఖచ్చితంగా ఇది మాత్రం స్కిప్ చేయకండి, యాడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూసారా ఆల్మోస్ట్ కొంచెం కొంచెంగా దగ్గరకు వచ్చేస్తూ ఉంది. సో ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం నేను దేవుడికి తీసాను. నెక్స్ట్ మిగతా ప్రాసెస్ అంతా ఇలా గట్టి పడేంత వరకు ఉడికిచ్చేసుకొని తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసి చల్లార్చి పెట్టుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయింది, అందుకనే యాడ్ చేయలేదు. సేమ్ ఓన్లీ జస్ట్ గట్టి పడేంత వరకు ఉంచుకొని ఆపేసుకోవడమే అండి. అండ్ ఇక్కడ చూసారా మొత్తం అంతా చల్లగా అయిపోయింది. ఇప్పుడు నేను చేతికి కొంచెంగా గీ అప్లై చేసుకొని పూర్ణం అనేది ఉండల్లాగా చుడుతూ ఉన్నాను.
చూసారు కదా, గీ అప్లై చేసుకోవడం వల్ల మన చేతులకు కూడా అంటుకోకుండా ఉంటుంది పూర్ణం అనేది. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని పూర్ణ ఉండలు అనేది రెడీ చేసుకోవాలి. ఈ మిశ్రమం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు కూడా పాడు కాదండి. అలాగే మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకొని యూజ్ చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటే ఆల్మోస్ట్ వన్ వీక్ వరకు కూడా ఉంటుంది. సో ఇక్కడ నేను ఓన్లీ ప్రసాదం వరకే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి త్రీ ఏ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారా, మనం ముందుగా కలిపెట్టుకున్న మైదా కూడా బాగా నాని ఇలా సాఫ్ట్గా అవుతుంది. సో దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా మళ్ళీ కలుపుకొని చిన్న ఉండలాగా తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ పూర్ణం ఉండ పెద్దగా ఉండాలి, మైదా అనేది చాలా తక్కువగా ఉండాలి, అందులో సగం అనే చెప్పొచ్చు. సో ఇక్కడ ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానిపైన గీ అప్లై చేశాను. అండ్ ఇలా కొంచెంగా మైదా ఉండ అనేది తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, సేమ్ నేను వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్ అయితే చాలా సింపుల్, రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి మీరందరూ కూడా. ఇలా కొంచెంగా మైదాన్ని స్ప్రెడ్ చేసుకొని మధ్యలో వచ్చేసి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పూర్ణం ఉండ అనేది పెట్టేసి మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇదేం మధ్యలో బయటికి రావడం అట్లా కూడా ఏం ఉండదు, మైదా స్టిక్కీగా ఉంటుంది కాబట్టి. సో ఇలా మొత్తం సీల్ చేసేసుకొని కొంచెంగా పైన గీ అనేది స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే పైన ఇంకో కవర్ పెట్టినప్పుడు అంటుకోకుండా ఉండడం కోసం రెండు వైపులా గీ అనేది అప్లై చేసి ఇలా ఇంకో కవర్ పైన పెట్టేసి చేత్తో ఇలా స్ప్రెడ్ చేసుకోవడమే అండి. చాలా పల్చగా ఇలా మనం ఎంత సైజ్ అయితే అనుకుంటున్నామో అంతవరకు స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా పల్చగా చేసుకోవచ్చండి ఈ మెథడ్లో అయితే మాత్రం. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇంకా గీ వేస్తూ ఉన్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత గీతో చేసుకోవడం వల్ల బొబ్బట్టు చాలా మంచి టేస్ట్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ చూసారా, చాలా సింపుల్గా కవర్ నుంచి కూడా తీసేసి ప్యాన్ పైన హీట్ వేస్తూ ఉన్నాను. అండ్ ప్యాన్ వచ్చేసి ఫుల్లీ హీట్ అవ్వకుండా ముందే వేసేసుకోవాలండి, లేదంటే చెయ్యి కాలుతూ ఉంటుంది. సో కొంచెం ఫ్లేమ్ తగ్గించుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటే మాత్రం చాలా సింపుల్గా బొబ్బట్టు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా ఎంత పల్చగా వచ్చిందో బొబ్బట్టు అనేది. చాలా సింపుల్గా అదేవిధంగా మనకి ఎన్ని కావాలో అన్ని బొబ్బట్లు అనేది రెడీ చేసుకోవచ్చు. ఇంతే ప్రాసెస్. ఈ పిండి కూడా ఒక టూ డేస్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. మైదాన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేసుకోండి, ఏం పాడవదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కొంచెంగా తీసుకొని ఇలాగే బొబ్బట్టు అనేది రెడీ చేసుకోవచ్చు. ఇలా కవర్ తోటైతే చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మైదా తక్కువ పెట్టండి అండ్ పూర్ణం పిండి అనేది కొంచెం ఎక్కువగా పెట్టండి.
చిన్నప్పుడు అమ్మ కొంచెం లావుగా మైదా కాకుండా గోధుమ పిండితోటి ఓలిగలు అనేది ప్రిపేర్ చేసేది. సో నాకు ఈ పండగ వస్తే మాత్రం అది గుర్తొస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇట్లా చేస్తారు కర్ణాటకలో, మన సైడ్ అయితే మాత్రం కొంచెం లావుగా చేస్తారు. అండ్ పూర్ణం పిండి చాలా ఎక్కువ పెట్టేసి ఇంత పెద్ద సైజు కాదు, కొంచెం చిన్నగా చేస్తారు. మీలో ఎంతమందికి అది తెలుసో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా, బొబ్బట్టు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనం సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యారంటే నాలాగే మీ అందరికి కూడా బాగా కుదురుతుంది. ఇక్కడ చూసారా, బాగా పొంగుతూ ఉంది. తప్పకుండా మీరందరూ కూడా ఇలా చేసుకొని నాకు కమెంట్ అయితే చేయండి. అండ్ ఈరోజు ఉగాది ఫెస్టివల్ రోజు ఎంతమంది ఈ ఒబ్బట్టుని రెడీ చేశారో కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే బొబ్బట్లన్నీ రెడీ అయిపోయాయి. ఎన్ని కావాలో అన్ని ప్రిపేర్ చేసుకుని ఇంకా నెక్స్ట్ దేవుడికి ప్రసాదంగా సమర్పించడమే. నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి ఉగాది పచ్చడి అండి. అందరూ తప్పకుండా ఈ ఫెస్టివల్ రోజు చేసుకుంటారు కదా, మేము కూడా అంతే. మా ఇంట్లో కూడా ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకుంటాము. దానికోసం చింతపండు గుజ్జు, బెల్లము అండ్ ఉప్పు, పెప్పర్ అండ్ వేప పువ్వు, అలాగే వగరు కోసం మామిడికాయ ముక్కలండి. మామిడికాయ పిండి ఉంటుంది కదా, అది చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ సంవత్సరం అయితే మా ఇద్దరు పిల్లలు పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తున్నారు. నేను అన్నీ అలా రెడీ చేసి ఇచ్చాను, వాళ్ళే మిక్స్ చేస్తూ ఉన్నారు వాళ్ళ చేతులతోటి. ఇయర్ పచ్చడి కూడా చాలా బాగా కుదిరింది, మాకైతే మాత్రం బాగా నచ్చింది మా పిల్లలిద్దరికి కూడా. సో ఇలా అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఉన్నారు. ఫెస్టివల్స్ చేసుకునేటప్పుడు ఇలా పిల్లల్ని కూడా ఇంక్లూడ్ చేయడం వల్ల మన ట్రెడిషన్ అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది అండ్ అలవాటు అవుతుంది. సో తప్పకుండా మీరందరూ కూడా పిల్లల్ని ఇంక్లూడ్ చేసుకొని చేయండి. అండ్ ఇలా మనం తయారు చేసుకున్న ప్రసాదాలన్నీ పెట్టేసి దేవుడికైతే పూజ చేసుకున్నాము. ఇక్కడ మే నేను కిచెన్లో ప్రసాదాలు చేసే టైం అంతా మా వారు ఇక్కడ పువ్వులన్నీ పెట్టేసి దేవుడికి అలంకరణ అనేది చేశారు. సో నా పని కొంచెం ఈజీ అయిందనే చెప్పొచ్చు. సో నేను వచ్చేసరికి ఆయన అంతా రెడీ చేసి పెట్టారు. ఇంకా ప్రసాదాలన్నీ పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. మా ఇంటి ఉగాది ఫెస్టివల్ అయితే ఇలా జరిగిందండి. వన్స్ అగైన్ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నేను కూడా మీ కమెంట్స్ అన్నీ చదువుతాను. అండ్ అంతే అండి ఇవాల్టి వీడియో. అండ్ దీని తర్వాత పూజ తర్వాత ఈరోజైతే అరిటాకు భోజనం చేసాము మేమందరం. సో ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు పిల్లలకి అండ్ మేము కూడా ఇలా తినడానికి ఇష్టపడతాము. సో అదే ఇక్కడ తింటూ ఉన్నాము. అంతే అండి ఇవాల్టి వీడియో. అండ్ ఇది చేసిన తర్వాత మా పాప అయితే మ్యాంగో స్మూతీ చేసింది ఈరోజు, చాలా టేస్టీగా అనిపించింది. సో ఇక్కడ అందరికీ తనే సర్వ్ చేస్తూ ఉంది. చూసారు కదా అండి మా ఇంటి ఉగాది పండుగ మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. నా వీడియోస్ నచ్చినట్టయితే please subscribe to my channel. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching this video. See you in the next video. Bye bye.